ఉగ్రవాదాన్ని మట్టుబెడతాం, లేకపోతే ఉగ్రవాదాన్ని లేకుండా చేసేస్తాం, ఉగ్రవాదాన్ని మొత్తం క్లీన్ స్వీప్ చేస్తాం, లేకపోతే ఇంకోటి ఏదో ఆడి తోచిన విధంగా చెప్తా ఉన్నాడు. అంటే నిజంగా ఉగ్రవాదాన్ని లేకుండా చేయాలనుకునేటోళ్ళ విధానం ఎట్లా ఉంటుంది? ఫస్ట్ కాన్సన్ట్రేషన్ దాని మీదనే ఉండాలి. మనకు ఎప్పుడైనా కూడా ఫస్ట్ కాన్సన్ట్రేషన్ దాని మీదనే ఉండాలి. ఉగ్రవాదం లేకుండా చేస్తా అనుకున్నోడివి నీకు సంబంధించిన అంటే జనాలకు రక్షణ లేదు, ఏదైతే ఉగ్రవాదుల వల్ల జనాలకు రక్షణ లేదు, కామన్ పీపుల్కి సివిలియన్స్కి రక్షణ లేదు, అసొంటోళ్ళనే మేము మనం మెల్లగా చర్యలు తీసుకుంటాం. మీకు రక్షణ లేదు, మీకు ఎవరి నుంచి అయితే ముప్పు ఉందో వాడినేమో వెంటనే మట్టు పెట్టేస్తాం. మొన్న చూడరు అడుగులు అన్నం లేకుండా చేసి ఉండే, ఎందుకంటే వాళ్ళకి క్వైట్ ఆపోజిట్ కదా ఈ బీజేపీకి సంబంధించి, అంటే మనువాదం అంటారు వాళ్ళు, బీజేపీ భావజాలాలు, ఈ వీళ్ళ భావ హిందూ భావజాలాలు వేరే ఉంటాయి, ఈ అన్నలు అడవిలోకి పోయిన మావోయిస్టుల భావజాలాలు కంప్లీట్ డిఫరెంట్, అది క్వైట్ ఆపోజిట్గా ఉంటాయి. దీనికి దీనికి అసలు పొంతన కుదరదు. సో ఇంకా వీళ్ళకి ఎక్కువ ముప్పు ఉంటుంది అన్నల ద్వారా, అడవిలో ఉన్న మావోయిస్టుల ద్వారా. ఇక వాళ్ళని అంతం చేసిరు ఫస్ట్, అంటే వాళ్ళు సామాన్యుల కోసమే, వాళ్ళ దారి వేరే అయినప్పటికీ వాళ్ళని అంతం చేసారు, వద్దన్నా వినకుండా వాళ్ళని అంతం చేసారు.